హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి శ్రావణమాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి గజలక్ష్మి దీపాలు, అదేవిధంగా లక్ష్మీ బాలాజీ దీపాలు, కుబేర కుంచాలు, ఎలిఫెంట్స్, దశావతారాలు, Lakshmi idols, home decor collection, కల్పవృక్షం diyas ఇవన్నీ కూడా వచ్చేసాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. గణేష్ అండి, చైర్ గణేష్ చూడండి. మనకి న్యూగా అయితే స్టోన్ వర్క్లో అయితే వచ్చేసిందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. హెవీ వెయిట్ అండి. మనకి ఇంచుమించుగా 800 గ్రామ్స్ ఆ విధంగా అయితే వస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి, బ్యూటిఫుల్ కార్వింగ్ తోటి. మనకి ఈ చైర్ కూడా చుట్టూరా చూడండి, ఈ విధంగా స్టోన్ వర్క్ వచ్చింది. స్టోన్ వర్క్ అయితే ఊడిపోవటం అది ఉండదండి, చాలా చక్కగా ఉంది. చైర్ గణేష్ అండి, చూడండి ఎంత చక్కగా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకు బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా వస్తుంది చూడండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1250 రూపీస్ అండి. మనం ఎవరికైనా మ్యారేజ్కి, గృహప్రవేశాలకి అది కూడా గిఫ్ట్ కింద కూడా ఇచ్చుకోవడానికి చాలా బాగా యూజ్ అవుద్ది. 4.5 ఇంచెస్ అండి మనకి కిరీటంతో సహా 4.5 ఇంచెస్ అయితే వస్తున్నారండి హైటు. ఈ లెంత్ చూసుకుంటే మనకి 2.7 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1250 రూపీస్ పడుతుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి కార్వింగ్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3Dలోనే గోల్డ్ ఫినిషింగ్లోనే గజలక్ష్మి దీపాలు అయితే వచ్చాయండి. ఇవి న్యూ ప్యాటర్న్ అండి. చూడండి మనకి ఈ విధంగా పైన లక్ష్మీ అమ్మవారు వచ్చేసి అటు ఇటు కూడా ఎలిఫెంట్స్ వస్తున్నాయండి. ఎంత చక్కగా ఉందో దియా డైలీ యూజ్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు శ్రావణమాసం వస్తుంది కదా, మీరు సింగిల్గా కూడా తీసుకోవచ్చండి. సింగిల్ దియా వచ్చేసరికి మనకి 450 రూపీస్ పడుతుంది. పెయిర్ వచ్చేసరికి 900 పడుతున్నాయండి. ఇవి మనకి దియా హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ హైట్ అయితే వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే 1.5 ఇంచెస్ అండి. స్మాల్ సైజ్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. ఫినిషింగ్ వచ్చేసరికి మనకి 3Dలో గోల్డ్ ఫినిషింగ్ అండి. ఇవి పెయిర్ వచ్చేసరికి 900 అండి. నెక్స్ట్ ఇందులోనే మనకి ఇంకొక ప్యాటర్న్ కూడా వచ్చాయి చూడండి. ఈ లక్ష్మీ దీపాలు కూడా ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి కొంచెం బిగ్ సైజ్ వస్తున్నాయండి. చూడండి పైన లక్ష్మీ అమ్మవారు కమలంలో కూర్చుని ఉన్నారు. కింద వచ్చేసరికి ఎలిఫెంట్స్ వచ్చాయండి. ఇది కూడా చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి చూడండి, ఈ విధంగా అయితే వస్తుందండి. 3Dలోనండి ఇవి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 950 రూపీస్ పడుతున్నాయండి. సింగిల్గా కూడా తీసుకోవచ్చండి మీకు కావాలంటే. హైట్ వచ్చేసరికి ఇది ఇంచుమించుగా 3.8 ఇంచెస్ అండి, 4 ఇంచ్ వరకు వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే 2 ఇంచెస్ అయితే వస్తుందండి. ఈ 2 ప్యాటర్న్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి.
మనకి 3Dలోనే సిల్వర్ ఫినిషింగ్ అండి. మనకి సిల్వర్ ఫినిషింగ్లో అయితే వస్తాయి చూడండి. ఇవైతే చాలా టైమ్స్ తీసుకొచ్చామండి, ఇవి స్టాక్ రాగానే అయిపోతాయి. కింద మనకి ఎలిఫెంట్ లెగ్స్ అయితే వస్తాయండి. ఈ విధంగా 3 ఎలిఫెంట్ లెగ్స్. ఇది కూడా స్మాల్ సైజ్ దియా అండి, మనకు ఒక 3 ఇంచెస్లో అయితే వస్తుంది. చూడండి లక్ష్మీ అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారు. ప్రైస్ వచ్చేసరికి ఈ దియా 800 అండి, 4 ఇంచెస్ అండి. నెక్స్ట్ ఈ దియా కొంచెం వెయిట్ తక్కువలో వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా ఉందో, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇది ఓన్లీ 1000 రూపీస్ పడుతుందండి ఈ దియా. మనకు అటు ఇటు ఎలిఫెంట్స్ వచ్చేసి ఎంత చక్కగా ఉందో చూడండి. 4 ఇంచెస్ వస్తుందండి ఈ దియా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ దియాలో బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి బ్యాక్ సైడ్ మనకి మకర తోరణం వచ్చేసి పైన కూడా ఎలిఫెంట్స్ వస్తున్నాయి. ఇక్కడ కూడా మనకు పికాక్ డిజైన్ అంతా కూడా వచ్చింది. కింద వర్క్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. లోతు ఎక్కువ వస్తుందండి, ఆయిల్ ఎక్కువ పట్టాలనుకున్న వాళ్ళు ఇది తీసుకోవచ్చు. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. మనకి 240 గ్రామ్స్ వెయిట్లో అయితే వస్తుందండి ఈ దియా. ప్రైస్ వచ్చేసరికి 1550 అండి. నెక్స్ట్ మనకి లక్ష్మీ బాలాజీ దియా అండి. ఈ diyas కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. చూడండి మనకి 3D అనేసరికి ఫినిషింగ్ చాలా చక్కగా వస్తుంది. ఈ లక్ష్మీ బాలాజీ దియా వచ్చేసరికి 1450 అండి. మనకి 5.5 ఇంచ్ వరకు వస్తుంది. రెండు కూడా మనకి ఇంచుమించుగా 5.5 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి కూర్మ దీపాలు. ఇవి కూడా చాలా మంది అడిగారు. ఓన్లీ పేర్ కాస్ట్ వచ్చేసరికి 850 రూపీస్ అండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయి కార్వింగ్, వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి కూడా మనకి హైట్ ఒక 1.5 ఇంచ్ వరకు అయితే వస్తాయండి. ఈ దియా లెంత్ కూడా 1.5 ఇంచ్ వరకు వస్తుంది. లోతు ఎక్కువ వస్తుందండి, ఆయిల్ ఎక్కువ పడతాయి వీటిలో కూడా. చాలా చక్కగా ఉన్నాయి, వెరీ క్యూట్ అండి. ఓన్లీ 850 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి పీకాక్ మోడల్ వచ్చేసి పైన దియా వస్తుంది చూడండి. ఇవి ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి స్మాల్ సైజ్ అండి, చాలా మంది అడిగారు, ఇప్పుడు రీస్టాక్ అయ్యాయి. మనకి ఒక 3.5 ఇంచ్ వరకు వస్తున్నాయండి హైటు ఇంచుమించుగా. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి 950 రూపీస్ పడుతున్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పికాక్లోనే ఇంకొక మోడల్ అండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టాలన్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో వర్క్ అంతా. బ్యాక్ సైడ్ కూడా మనకి నెమలి పెంచ విప్పుకున్నట్టుగా ఉంది చూడండి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ఇవి ఈచ్ వన్ 800 అండి. పేరు వచ్చేసరికి మనకి 1600 పడుతున్నాయండి. ఇవి కూడా మనకు ఒక 4 ఇంచెస్ హైట్ అయితే వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గజలక్ష్మి ఐడల్ అండి. చూడండి మనకి 3Dలోనే ఇది కూడా సిల్వర్ ఫినిషింగ్లో ఎంత చక్కగా వస్తుందో అండి. చాలా చక్కగా ఉంటుంది. మనకి అటు ఇటు ఎలిఫెంట్స్ వస్తాయి, మిడిల్లో లక్ష్మీ అమ్మవారు వస్తుందండి. ఇలా స్టాండ్తో సహా వస్తుంది చూడండి. డిజైన్ ఎంత చక్కగా ఉందో, వెరీ క్యూట్ అండి.
ప్రైస్ వచ్చేసరికి 1200 అండి. సాలిడ్ పీస్ అండి, వెయిట్ ఎక్కువలో వస్తుంది. మనకి హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ అండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి ఒక 4 ఇంచెస్ వరకు లెంత్ అయితే వస్తుందండి. చాలా చక్కగా ఉంది. ఓన్లీ 1200 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ idols కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడైతే స్టాక్ వచ్చాయి చూడండి, ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 850 అండి. బాలాజీ మనకు ఒక 4 ఇంచెస్లో అయితే వస్తారండి. నెక్స్ట్ అదేవిధంగా లక్ష్మీ అమ్మవారండి, 2 ఇంచెస్లోని. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 350 రూపీస్ అండి. లక్ష్మీ అమ్మవారు చాలా చక్కగా ఉన్నారు. నెక్స్ట్ ఎలిఫెంట్స్ అండి. ఎలిఫెంట్స్ కూడా ఈ మోడల్ చాలా మంది అడిగారు. పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 1100 అండి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి ఒక 2 ఇంచెస్ అయితే వస్తాయండి. మనకి ఎలిఫెంట్స్లోనే ఇంకొక ప్యాటర్న్లో కూడా ఉన్నాయండి చూడండి. ఇవి మనకి వీటికి వీటికి కూడా ఇవి గోల్డ్ ఫినిషింగ్ అండి. మనకి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో గోల్డ్ ఫినిషింగ్వి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి 950 రూపీస్ అండి. హైట్ వచ్చేసరికి ఇవి 2 ఇంచెస్ అండి. ఇవి కూడా మనకి సేమ్ సైజు. ఇవి 950 రూపీస్ అండి ఓన్లీ. చూడండి, ఇవి కూడా కార్వింగ్ చాలా చక్కగా ఉన్నాయి. ఇవి మనకి సిల్వర్ ఫినిషింగ్ అండి. ఇవి వచ్చేసరికి 1100 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు diyas అండి. చూడండి, మనకి శంకు మోడల్లో దీపాలు కూడా వచ్చేసాయి. వీటిలో కూడా మనం అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ వేసి పెట్టుకోవచ్చు, లేదంటే diyas కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. డిజైన్ అయితే చాలా చక్కగా వస్తాయండి ఇవి కూడాని. మనకి ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 900 పడుతున్నాయండి. శంఖం దీపాలు ఒక 2 ఇంచెస్ హైట్ అయితే వస్తాయి. నెక్స్ట్ మనకి చూడండి ఈ diyas కూడా మనకి ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు, ఎంత చక్కగా వచ్చాయో. మన అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ వేసుకు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. లేదంటే diyas కింద యూజ్ చేసుకోవచ్చండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. ఇవి మనకి పేర్ కాస్ట్ వచ్చేసరికి 1100 అండి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి ఒక 2 ఇంచెస్ వరకు వస్తాయండి. ఈ లెంత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3Dలో గోల్డ్ ఫినిషింగ్లో లక్ష్మీ నరసింహస్వామి idols అండి. స్మాల్ సైజు. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చాయండి. చాలా మంది అడుగున్నారు స్మాల్ సైజు. ఓన్లీ 500 పడుతుందండి లక్ష్మీ నరసింహస్వామి. మనకి హైట్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అయితే వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో అయితే వచ్చింది చూడండి, ఎంత చక్కగా ఉన్నారో, చాలా క్లియర్గా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దీపకన్యలండి. దీపకన్యలు కూడా మనకి 4 ఇంచెస్లోని ఓన్లీ 950 రూపీస్ పడుతున్నాయండి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ అండి. రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి 3Dలోనే సిల్వర్ ఫినిషింగ్లో దశావతారాలు idols అండి. ఇవి కూడా మనకి స్మాల్ సైజు.
మనకి ఇంచెస్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అయితే వస్తున్నాయండి దశావతారాలు. చూడండి, మనకి రామావతారం, మత్స్యావతారం, కూర్మావతారం, చూడండి వామనావతారం, కృష్ణావతారం, ప్రతిదీ కూడా చాలా క్లియర్గా అయితే వస్తాయండి మనకి 3Dలోని. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో అయితే వస్తాయి. ఓన్లీ ఈ సెట్ కాస్ట్ వచ్చేసరికి మనకి 3300 పడుతుందండి. ఓన్లీ idols కాస్ట్ వచ్చేసరికి. 3 స్టెప్ స్టాండ్స్ వచ్చేసరికి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపిస్తున్నాం, 1300 అండి. మనకి ఈ లెంత్ వచ్చేసరికి 7 ఇంచెస్ అండి. హైట్ వచ్చేసరికి 6.5 ఇంచెస్, డెప్త్ వచ్చేసరికి మనకి 2 ఇంచెస్ అయితే వస్తుందండి. ఓన్లీ 1300 అండి. హ్యాండ్మేడ్ తయారండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. దశావతారాలు వచ్చేసరికి 3300 పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కల్పవృక్షం దియా అండి, బిగ్ సైజు. చూడండి, మనకు ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. ఎంత చక్కగా ఉందో చూడండి ఫినిషింగ్ అంతా. ఈ ట్రీ కూడా మనకి పెద్దగా వస్తుందండి, చాలా చక్కగా ఉంది. మనకి ప్రైస్ వచ్చేసరికి 1600 పడుతుందండి. హైట్ వచ్చేసరికి మనకి ఒక 7 ఇంచ్ వరకు వస్తుందండి, 6.8 ఆ విధంగా అయితే వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే 3.5 ఇంచెస్ అండి. హెవీ వెయిట్ అండి, లైట్ వెయిట్ కాదు, దియా వెయిట్ ఎక్కువలో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1600 అండి. నెక్స్ట్ వచ్చేసరికి కుబేర కొంచెం అండి. చూడండి, కుబేర కొంచెం మనకి శంకు, చక్రం, గోవిందనామం ఈ విధంగా అయితే వస్తాయండి. మనకి వెయిట్ కూడా ఒక 400 450 గ్రామ్స్ వెయిట్లో అయితే వస్తుంది. హైట్ వచ్చేసరికి కుబేర కొంచెం ఓన్లీ 2.5 ఇంచెస్ వరకు వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే 2.2 ఇంచెస్, ఇంచుమించుగా 2.5 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 750 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ చౌకీ 3 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 220 రూపీస్ అండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఓన్లీ 3 ఇంచెస్ అయితే వస్తుందండి. కింద వచ్చేసరికి ఈ విధంగా లెగ్స్ అయితే వస్తాయి. చాలా చక్కగా ఉంది చూడండి. ఇలా కుబేర కొంచాలు అది పెట్టేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులో సైజెస్ కూడా ఉన్నాయండి ఈ చౌకీస్లోని, చూపిస్తాను అవి కూడాని. చూడండి, ఇందులో నెక్స్ట్ సైజు 4 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 260 రూపీస్ పడుతుందండి 4 ఇంచెస్ది. నెక్స్ట్ ఇది 6 ఇంచెస్ అండి, బిగ్ సైజు. మనం ఎక్కువ విగ్రహాలు అది పెట్టుకోవడానికి అది కూడా యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి 500 పడుతుంది. 6 ఇంచెస్ అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి, మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ప్లేట్లు అండి. ఎంత చక్కగా ఉన్నాయో స్ట్రాంగ్గా. మనకి ఇవి కూడా ఈ విధంగా నక్షి డిజైన్లో అయితే వస్తాయండి, ఎంబోస్ డిజైన్లో వెరీ బ్యూటిఫుల్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి 170 రూపీస్ పడుతుంది ఈ ప్లేటు. ఇంచెస్ చూసుకుంటే మనకి ఒక 4 ఇంచ్ వరకు వస్తుందండి, 3.8 ఆ విధంగా వస్తుంది. మనం లక్ష్మీ దీపాలు పెట్టుకోవడానికి అది కూడా ఈ విధంగా చక్కగా యూస్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో దీపాలు పెట్టుకుంటే. చుట్టూరా కూడా మనకి ఇంకా ఫ్లవర్ డెకరేషన్ అది కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి ప్లేట్లు. ఈచ్ వన్ 170 అండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి శంకు చక్ర diyas అండి. ఇవి కూడా న్యూ మోడల్ అండి. మనకి మధ్యలో వచ్చేసరికి ఈ విధంగా శంకు చక్రం వస్తాయి. మనకి ఇందులో కూడా 3 సైజెస్ అయితే వచ్చాయండి. మనకి స్టార్టింగ్ సైజ్ వచ్చేసరికి హైట్ వచ్చేసరికి ఒక 3 ఇంచెస్ అయితే వస్తున్నాయండి. 3.5 వరకు వస్తున్నాయండి. 3 నుంచి ఈ లెంత్ చూసుకుంటే మనకి 2 ఇంచెస్ వస్తున్నాయండి. ప్రైస్ వచ్చేసరికి 500 పడుతున్నాయండి స్టార్టింగ్ సైజ్ వచ్చేసరికి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి ఇవి కూడా మనకి 3.5 ఇంచ్ వరకు వస్తున్నాయి. ఈ లెంత్ వచ్చేసరికి పెరుగుతుందండి, మనకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది వీటిలో. 2.7 ఇంచ్ వరకు వస్తున్నాయి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 550 రూపీస్ అండి. మిడిల్ సైజు, బిగ్ సైజ్ అండి ఇవి. బిగ్ సైజ్ వచ్చేసరికి హైటు ఒక 4 ఇంచ్ వరకు వస్తున్నాయండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి 3 ఇంచ్ వరకు వస్తున్నాయండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 620 రూపీస్ పడుతున్నాయండి. చూడండి మనకి ఇక్కడ శంకు చక్రం వస్తున్నాయండి. చాలా క్లియర్గా వచ్చాయి శంకు చక్రం కూడా. మనం ఇటు సైడ్ చూసుకుంటే ఈ విధంగా వస్తున్నాయండి. శంకు చక్రం కూడా చాలా చక్కగా వస్తున్నాయి. ప్రతిదానికి కూడా మనకి రివర్స్ పెట్టుకున్నా సరే శంకు చక్రం పెట్టుకోవచ్చు, అటు ఇటు కూడా చాలా బాగున్నాయండి. టోటల్ ఇందులో 3 సైజెస్ అయితే వచ్చాయండి. మనకి డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్వాన్లు అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. హోమ్ decor కలెక్షన్ అండి. మనకి ఇవి స్మాల్ సైజ్ అండి. స్మాల్ సైజు హైట్ వచ్చేసరికి 3 ఇంచ్ వరకు వస్తుందండి. ఎంత చక్కగా ఉన్నాయండి. ఒకటి స్మాల్ సైజు, ఒకటి బిగ్ సైజు వస్తుంది. ఇలా సెట్ వస్తుందండి. ఈ స్మాల్ సైజ్ సెట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 300 పడుతుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. వెరీ స్మాల్ సైజు, చాలా క్యూట్గా ఉన్నాయి. ఓన్లీ 300 అండి. నెక్స్ట్ ఇందులో బిగ్ సైజ్ అండి ఇవి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి బిగ్ సైజు ఒక 5.5 ఇంచ్ వరకు వచ్చింది చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ సెట్ కాస్ట్ వచ్చేసరికి 600 పడుతుందండి. చాలా చక్కగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డీర్లు అండి. ఇందులో కూడా మనకి 2 సైజెస్ అయితే వచ్చాయండి. చూడండి స్మాల్ సైజ్ ఎంత చక్కగా ఉన్నాయో, వెరీ క్యూట్ అండి. వీటిపైన కూడా మనకి స్టోన్ వర్క్ అయితే వస్తుందండి. ఇవి స్మాల్ సైజ్వి పేర్ కాస్ట్ వచ్చేసరికి 550 రూపీస్ అండి. హైట్ వచ్చేసరికి మనకి ఒక 2.7 ఇంచెస్ వరకు అయితే వస్తున్నాయి. లెంత్ కూడా 2 ఇంచెస్ అయితే వస్తున్నాయండి. చాలా క్యూట్గా అయితే ఉన్నాయండి. ఇందులో మనకి బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, వెరీ బ్యూటిఫుల్ అండి. బిగ్ సైజు 750 రూపీస్ పడుతున్నాయండి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి ఒక 4 ఇంచ్ వరకు వస్తున్నాయండి. పై వరకు చూసుకుంటే ఈ లెంత్ చూసుకుంటే ఒక 3 ఇంచెస్, 3.5 ఇంచ్ వరకు వస్తున్నాయండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 750 రూపీస్ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి రాగిలోని బాక్సులు అయితే వచ్చండి. ఈ విధంగా మనకి లాంగ్ మోడల్లో వస్తుంది చూడండి. పైన కూడా ఈ విధంగా ఫ్లవర్ అయితే వస్తుంది. మనకి క్యాప్ ఇది లూజ్గానే వస్తుందండి. మూత వచ్చేసరికి మోడల్ ఎలా వస్తుంది చూడండి. కాపర్లో అయితే వస్తుంది. ఎంత చక్కగా ఉందో, స్ట్రాంగ్గా ఉందండి. ఓన్లీ 170 రూపీస్ పడుతుందండి ఈచ్ వన్ వచ్చేసరికి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 3.5 ఇంచెస్ అయితే వస్తుంది. 3.7 ఆ విధంగా అయితే వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఓన్లీ 170 రూపీస్ అండి.